నీతి గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్కు లేదని స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. కాంగ్రెస్ పాలన 4 సంవత్సరాలున్న కేటీఆర్, హరీష్ రావులు ప్రజల్లో విష ప్రచారాన్ని నింపేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ విష ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిప్పికొట్టాలన్నారు. 10 ఏళ్లలో దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విద్యా విధ్వంసం తెలంగాణలో జరిగిందన్నారు. ఇప్పటికైనా ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు విష ప్రచారాలు మానుకోవాలని కడియం హెచ్చరించారు.
10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఒక్కరోజు కూడా విద్యాశాఖ పైన 10 నిమిషాలు రివ్యూ చేయలేదు. నేను ఆనాడు డిప్యూటీ సీఎంగా ఉన్నాను. అనేక సందర్భాలు కేసీఆర్ గారిని అడిగాను, తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యా విధానం ఏ రకంగా ఉండాలి, మీ ఆలోచన ఏ రకంగా ఉండాలి, మమ్మల్ని ఏం చేయమంటారు, ఏ రకంగా ముందుకు వెళ్ళాలో ముఖ్యమంత్రిగా మీరు సెలవు ఇవ్వాలి, మీరు ఒక డైరెక్షన్ ఇవ్వాలని అంటే ఒక్క రోజు కూడా, ఒక్క 10 నిమిషాల సమయం కూడా విద్యా వ్యవస్థ పైన సమీక్ష చేయడానికి కేసీఆర్ గారు సమయం ఇవ్వలేదు, దృష్టి పెట్టలేదు. అంటే విద్యా